అందరికీ నమస్కారం. ఇప్పుడు రాష్ట్రంలో నెలకొన్న మెంత తుఫాన్ ప్రభావం తీవ్ర ఉధృతంగా ఉంది. అందువలన రైల్వే కోడూరులో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కంట్రోల్ రూమ్ 24 గంటలు నిరంతరాయంగా పనిచేస్తూ ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా తుఫాను, గాలి వానల ద్వారా ప్రకృతి విపత్తుల సందర్భంలో ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నా, ఉదాహరణకు విద్యుత్ అంతరాయం, రోడ్లు దెబ్బతినడం, చెట్లు లేదా విద్యుత్ వైర్లు తెగి పడిపోవడం, ఇళ్లలోకి నీరు రావడం, పంట నష్టం, ఆహార కొరత, త్రాగునీరు లేక ఇబ్బంది పడడం తదితర సమస్యలు సంభవించినప్పుడు సంబంధిత మండల ప్రధాన కేంద్రంలో గల కంట్రోల్ రూమ్ నెంబర్కి తెలియజేయగలరు. ఈ కింద తెలిపిన కంట్రోల్ రూమ్లకు సమాచారం ఇస్తే మనకు 24 గంటలు అందుబాటులో ఉంటారు. మనకు రైల్వే కోడూరులో control room number 9100283994. మరోసారి వినండి, 9100283994. ఇది control room number. Any time 24 గంటల్లో మీరు కాల్ చేస్తే, మీ సమస్య చెప్తే ఆ సమస్య పరిష్కార దిశగా వారు చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఇలాంటి ప్రకృతి విపత్కర పరిస్థితులలో యువత ముందుండి ఏటి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎదురయ్యే సమస్యల పట్ల జాగ్రత్త వహించి వారికి కనీస నిత్యావసర సరుకులు కానీ తాగునీటి సదుపాయం కల్పిస్తే బాగుంటుందని రైల్వే కోడూరులోని యువత ప్రతి ఒక్కరూ ముందుండి వారి సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మెంతా తుఫాన్ ప్రభావం వల్ల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.